ఉగ్రవాదాడులో చనిపోయిన నెల్లూరు జిల్లా కావలికి చెందిన సోమిశెట్టి మధుసూదన్ కు నివాళులు అర్పించేందుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విచ్చేశారు మధుసూదన్ కు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఘనంగా నివాళులర్పించిన అనంతరం విలేకరులతో పవన్ మాట్లాడుతూ పాకిస్తాన్ ముష్కరులు ఎవరితో ఎలాంటి శత్రుత్వం లేని సామాన్య వ్యక్తులను చంపేయడం అత్యంత బాధాకరమని అన్నారు ఖచ్చితంగా ఇలాంటి దేశద్రోహులను త్వరలో తుదిముట్టిస్తామన్నారు 们 <laughs> 3. 4. 5. 6. ಅದು <laughs> ಜಾರ <laughs>

వాళ్ళ ఏ ధర్మాన్ని ఆచరిస్తారని చెప్పి చాలా కోల్డ్ బ్లేటెడ్గా నిర్దాక్షిణ్యంగా ఇది బాగుంటాయి చెప్పింది మేము తిరిగి ఇలా ఈ పరిస్థితి వాళ్ళు ಕೂಡ ಬಹಳ ಇಂಥ ಪ್ರಧಾನಮಂತ್ರಿ ಮಾತಾಡಲೇ ప్రత్యేకించి దీన్ని జాగ్రత్త ప్రత్యేకమైన సమావేశం మొదలుగిలి ఏర్పాటు చేశాం కిరాత్మకంగా అయితే దారుణంగా అవి ఈ సమయంలో వాళ్ళు అడుగుతూ మేము ఆత్మగౌరవం సహజ ఆ విధంగా ఇక్కడ ఏదో ఒక ఎక్స్ ప్రకటించడానికి లేదంటే దీనితో రాలేదు నిజంగా ఉగ్రవాదుల దాడిలో ఇది రిపీటెడ్గా నేను ఎనభై ఆరు నుంచి ఎనభై తొమ్మిది వరకు నేను కాశ్మీర్లో ప్రతి సమ్మర్లో కుటుంబు వెళ్ళేవాడి పనిచేసేవాడిని సో నాకు పరిస్థితులు తెలిసిన మళ్ళీ తిరిగి అలాంటి పరిస్థితులు ఎలా వస్తాయి చాలా చాలా బాధ తెలుస్తారు అంతసారి ప్రత్యేకంగా తెలియజేశారు వారి వారి అమ్మాయి కానీ వారి అబ్బాయి కానీ వాళ్ళ పంట క్షోభ చాలా చాలా వివరంగా తెలియజేశారు ఎంత సైడిస్టిక్ గా ఎంత మెథాడికల్ గా కోల్డ్ బ్లడెడ్ గా చెప్పేశారు చెప్తుంటే అసలు ఆ కడుపులో బాగా ఉండవచ్చు పోతాం ప్రత్యేకించి ఈ సందర్భంలో కాదు సమయం అవుతుందన్నారు ప్రత్యేకించి మళ్ళీ నేను ఒక వీడియో రేపు కూడా వైజాగ్ వెళ్తున్నాను నుక్కొని ఒకసారి ప్రభుత్వం రకాలుగా భరోసా ఉండదు అది మీకు చెప్పకండి ఖచ్చితంగా చేస్తున్న సందేహమే కానీ ఇది డబ్బుల కంటే కూడా బాధలు మీకు తగిలిన అంటే మనిషి చనిపోయారు కానీ ఈ జ్ఞాపకాలు చిన్నపిల్లల ముందు జరిగాయి కూతురు బిడ్డ ముందు జరిగాయి ఇది మటుకు ఇది భారతదేశం ఎప్పటికీ మర్చిపోలేదు భారతదేశం ఎప్పటికీ మర్చిపోదు ఉగ్రవాదులు ఎక్కడున్నా సరే నిర్దాక్షిణింగ్ ఏరియా మన మన కనికరి ఎక్కువైపోయింది మంచితనం ఎక్కువైపోయింది నిర్దాక్షిణింగ్ ఏరియా